Audio Jungle.
Sir, ఇక్కడ చూడండి గురుగారు.
రవీంద్రనాథ్ చౌహాన్ రావాల్సింది. దయచేసి అందరూ నిర్మల కూడా సన్మానం చేయాల్సి ఉంది. మరి దైవిక శర్మ గారు మరి
తరతరాలుగా మోస్తూ ప్రజల లోపల తాత్విక చింతన, ప్రజల లోపల నైతిక సామాజిక విలువలు పెంపొందించుకుంటూ కొన్ని వేల సంవత్సరాలుగా ఈ దేశ సంస్కృతిని కాపాడుకుంటున్నాం. ప్రపంచ దేశాల లోపల అన్నీ ఉన్న తృప్తి లేదు, మన దేశంలో ఏది లేకున్నా తృప్తి ఉన్నది. ఇది దేశం యొక్క గొప్పతనం.
మనం సత్కారం చేయాల్సి ఉంది. కృష్ణయ్య సార్ గారు చేదోడు వాదోడుగా ఉంటూ మాటల ద్వారా, చేతల ద్వారా.
నమస్కారం, నా పేరు నేనావత్ హనుమాన్ రాథోడ్. నేను నర్సంపల్లి గ్రామ పంచాయతీ, మాడుగుల మండలం, రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన వ్యక్తిని.
ఎవరు రావద్దండి, ప్లీజ్, ఎవరు రావద్దు.
నేను గత 22 సంవత్సరాల నుండి సామాజిక సేవ, క్యాటరింగ్ రంగంలో వివిధ రంగాల్లో సేవలు అందిస్తున్నందుకు గాను నాకు గుర్తించి ఇవాళ నన్ను ఈ ప్రగతి ఫౌండేషన్ వారు ఈ అవార్డును ప్రదానం చేసినందుకు గాను వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి ప్రధాన ప్రధాన అవార్డులు ఎవరైతే కష్టపడతారో, ఎవరైతే సామాజిక సేవలు, ఎవరైతే మానవత దృక్పథంతో ముందుకొచ్చి సేవలు అందిస్తారో, మానవత్వంతో ఇది సహాయ సహకారాలు అందిస్తారో, మానవ సేవే మాధవ సేవ అన్నట్టుగా ఎవరైతే ఇది చేస్తారో అలాంటి వ్యక్తులను గుర్తించి ఇవాళ ఇంత పెద్ద వేదికపై ఆహ్వానించి వాళ్ళ యొక్క సేవలను గుర్తించి ఇటువంటి అవార్డులను ఇస్తూ ప్రదానం చేస్తూ ప్రోత్సహిస్తున్నందుకు మరొకసారి వల్లూరి గ్రూప్ వారికి మరియు ఆ ప్రగతి ఫౌండేషన్ వారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి ప్లీజ్. అందరూ ముందుకు రావద్దు. అయ్యా, అందరికీ ఒక చిన్న విజ్ఞప్తి, దయచేసి ఇక్కడ రాకండి, చాలా ఇబ్బంది అవుతుంది. దయచేసి మీ
సార్, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ సేవా కార్యక్రమంలో ఉన్నారు? ముఖ్యంగా ఎలాంటి సేవల్ని వీళ్ళు గుర్తించి అవార్డు ఇవ్వడం జరిగింది? ఇంకా
నేను గత 22 సంవత్సరాలుగా నా యొక్క సంస్థ మానస క్యాటరర్స్ ద్వారా
ఎవరు ఇక్కడ అందరి సెలవు. తర్వాత మన
ఊర్లలో ఎవరైతే అత్యవసరంగా ఉన్నారో, ఎవరైతే నీడి పీపుల్స్ ఉన్నారో ఆ ప్రజలను నా వంతుగా నా యొక్క సంపాదనలో 20% ధనాన్ని వెచ్చించి వాళ్లకు నేను భోజన రూపంలో
సాంబశివ శర్మ గారు, సాంబశివ శర్మ గారు.
సాంబశివ శర్మ గారు వీరు ఎంతో మందికి బ్రాహ్మణులకు ఉపాధి కల్పిస్తున్నట్టుగా చెప్తున్నారు.
కానీ, బట్టల రూపంలో కానీ, ఇతర వాళ్ళకు అవసరమైన నిత్యావసర సరుకుల విషయం రూపంలో కానీ నేను సేవలు అందిస్తున్నాను.
వీరిని నిజంగా సన్మానించుకోవడం మా అదృష్టంగానే మేము భావిస్తున్నాము.
మానవ సేవే మాధవ సేవ అన్నట్టుగా ఇది ఖచ్చితంగా నేను నా యొక్క సంపాదనలో 20% బీద బిక్కి పేదలకు నేను అందిస్తున్నాను.
బోయిని రాజేంద్ర గారు, బోయిని రాజేంద్ర గారు,
సార్, రాబోయే రోజుల్లో ఇంకా ఎలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు? ఇప్పటికీ మీరు చేసిన సొంత డబ్బుతోనే సేవలు చేస్తూ వచ్చారు ఇప్పటివరకు.
సంకులూరి సత్యనారాయణ గారు,
అవునండి, ఖచ్చితంగా మనం బ్రతకడం కాదు, మన పక్క వాళ్ళను కూడా వాళ్ళ యొక్క కష్ట సుఖాలను కూడా మనం గుర్తించి
Yes sir.
కందులూరి సత్యనారాయణ గారు,
మనం బాగుండే సరిపోదు, మన పక్క వాళ్ళు కూడా బాగుండాలి. వాళ్ళు కూడా మూడు పూటల కడుపు నిండా భోజనం తిన్ననాడే మనకు ఆత్మ సంతృప్తిని కలిగిస్తుందని నేను భావిస్తూ నేను ఈ సేవా కార్యక్రమాలు మరియు ఈ బీదవారికి ఎవరైతే మా గ్రామ పంచాయతీలో ఎవరైతే చనిపోతారో గత 20 సంవత్సరాలుగా వారికి మరణించిన తదుపరి నేను ఆర్థికంగా డబ్బుల రూపంలో కానీ వాళ్ళకు నిత్యావసర సరుకుల రూపంలో కానీ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాను.
కందులూరి సత్యనారాయణ గారు, విల్సన్ రత్నం గారు, విల్సన్ రత్నం గారు. సార్, 15 నిమిషాలు అయిపోతుంది సార్. అందరినీ ఆశీర్వదించవలసిందిగా బండారు దత్తాత్రేయ గారిని, బండారు దత్తాత్రేయ గారు, బంగారు విన్సెంట్
దాన్ని గుర్తించి నన్ను ఈ అవార్డు ప్రదానం చేశారు.
రత్నం గారు,
Thank you sir. Start.
నమస్కారం. ఈరోజు హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఈరోజు ప్రగతి ఫౌండేషన్ వాళ్ళు నేను చేసిన సేవలు అనగా ఎన్నో సేవలు చేశాను. తెలంగాణ ఉద్యమంలో కూడా ఉద్యమం చేసి తెలంగాణ స్వరాష్ట్రానికి ఆటలు పాటలు ధూమ్ధాం కార్యక్రమం, ఎన్నో ర్యాలీలు, ధర్నాలు, సడక్ బందులు, మిలియన్ మార్చులు ఎన్నో చేశాం మా ప్రాణాలకు తెగించి. అట్లాగే 2009 వరదల్లో, అంటే నేను అప్పుడు డిగ్రీ చేస్తున్నాను, అప్పుడు వరదల్లో తెలంగాణ, ఏపీ, కర్ణాటక రాష్ట్రాల్లో వరదలు ముంచెత్తాయి. అప్పుడు గౌరవనీయులు మా ముఖ్యమంత్రి గారు దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు నెల తర్వాత వర్షాలు, భారీ వర్షాలు పడ్డాయి. డ్యాములు, నీళ్లు, చెరువులు, ప్రతి గ్రామం, ప్రతి తండ మునిగిపోయాయి. అట్టా 3 రాష్ట్రాలు పోయినాయి. కాబట్టి 28 రోజులు నేను వాళ్ళకి ప్రజలకు గ్రామాల్లో, పట్టణాల్లో సేవలు ఎన్నో చేశాను. అది గుర్తించి నా 20 సంవత్సరాలకు, అంటే నేను 15, 16 సంవత్సరాలు గుర్తించి వాళ్ళు మన గౌరవనీయులు భారతదేశ బీసీ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారి చేతుల మీద, మరి హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ, శ్రీ గౌరవనీయులు బండారు దత్తాత్రేయ సార్ చేతుల మీద అందుకున్నారు. కాబట్టి వాళ్ళు కూడా కొనియాడారు. ఈ భాషకు మున్ముందు ఫ్యూచర్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మా గౌరవనీయులు అనుముల రేవంత్ రెడ్డి గారి సమక్షంలో భారీ స్థాయి రివార్డు, నజరానా మరియు ఒక ప్రభుత్వ ఉద్యోగం మరియు 400 గజాల స్థలం ఇవ్వాలని కూడా ఆర్ కృష్ణయ్య గారు నిర్ణయించడం జరిగింది. ఎందుకంటే ఈ బాబు ముస్లిం మైనారిటీ కూడా బిడ్డ కాబట్టి చాలా సంతోషపడినారు. ఇక్కడ వచ్చినటువంటి ప్రముఖులు, సినిమా హీరోలు, రాజకీయ నాయకులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు మరియు గవర్నర్లు చాలా చాలా సంతోషం పడ్డారు. నాకు చాలా సంతోషం ఉంది. నాది మానవత్వం, మంచితనం, ధర్మం నా ఏం మానవ సేవ మాధవ సేవ అన్నారు గౌరవనీయులు. కాబట్టి మేము ఎప్పుడు కానీ నా కులం లేదు, మతం లేదు, నా మతమే మానవత్వం, నా కులమే మానవత్వం, అందరి కోసం సబ్బండ జాతులు, సబ్బండ వర్గాలు అందరు చల్లగా ఉండాలి.
పేరు గణపతిరావు.
ఓకే.
నేను మెకానికల్ డిప్లొమా ఇన్ ఇంజనీరింగ్ చేశాను.
ఓకే.
నాకు క్యాడ్బరీ చాక్లెట్లో జాబ్ చేశాను.
ఓకే.
దానికి గుర్తింపుగా ప్లస్ రియల్ ఎస్టేట్లో కూడా మంచి పేరు వచ్చింది. ఆ పేరుకి ఒక సన్మానం చేశారు ఈరోజు.
వేణుశెట్టి Medishetti
ఓకే.
ఒక టాలెంటెడ్ పర్సన్ అని వాళ్ళు గుర్తించారు.
ఓకే. ఓకే.
దానికి కృతజ్ఞతగా నేను ఈ సన్మానం స్వీకరించాను.
అంటే సార్, ఇప్పుడు ప్రజెంట్లీ మీ బిజినెస్ యాక్టివిటీస్ ఏమేమి నడుస్తుంది? రియల్ ఎస్టేట్ కానివ్వండి, ఇంకా ఏమేమి నడుస్తుంది?
ప్రజెంట్ మాది BB Nagar, కడ్తాలు, ఆమనగల్లు,
Boini Rajender గారు,
ఓకే.
ఈ యాదగిరిగుట్ట, ఇక్కడ
ఓకే.
రాజేందర్ గారు next award గ్రహీత.
resale open plots, HMDA plots, YTDA plots, DTCP layouts,
Okay. Okay.
Double double వస్తున్నారండి, తీసుకున్న వాళ్ళు రావద్దు.
ఇవన్నీ కూడా మాకు ఉన్నాయి.
ఓకే.
తర్వాత బోయిని రాజేందర్ గారు,
ఈరోజు ఈ ప్రగతి ఫౌండేషన్ వాళ్ళు మీకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చినందుకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇంకా 15, 20 ఉన్నాయి, తొందరపడకండి.
ఈ ప్రగతి ఫౌండేషన్ వారికి గుర్తించినందుకు సర్వదా కృతజ్ఞతలు.
దత్తాత్రేయ గారు అంటే ఒక లెజెండరీ పాలిటీషియన్ చేతుల మీదుగా అవార్డు తీసుకోవడం.
బండారు దత్తాత్రేయ గారు, మరి ఆర్ కృష్ణయ్య గారు, ఈ పెద్ద పెద్ద ప్రముఖులందరూ వచ్చి కూడా ఈ సన్మానం ఇవ్వటం నాకెంతో గర్వకారణం.
ఉత్తమ ప్రవీణ్ కుమార్ గారు, ఉత్తమ ప్రవీణ్ కుమార్ గారు, డాక్టర్ ఉత్తమ ప్రవీణ్ కుమార్ గారు, ప్రవీణ్ కుమార్ గారు, డాక్టర్ ప్రవీణ్ కుమార్ గారు.
ఈ యొక్క ఏ విషయంలో అయినా కూడా టాలెంట్ అనేది చాలా ముఖ్యం.
Yes.
Talent అనేది ఉండాలి ఏ ఫీల్డ్లో ఉన్నా కూడా.
తర్వాత మాణిక్య ప్రసాద్ గారు, ప్రసాద్ గారు,
ఆ టాలెంటెడ్ మనం ఏ రాష్ట్రంలో ఉన్నా ఏ దేశంలో ఉన్నా కూడా ఆటోమేటిక్ గుర్తింపులు అనేవి వస్తాయి అనే
ప్రసాద్ గారు,
Correct sir.
విషయం నేను చెప్పదలుచుకున్నాను.
ప్రసాద్ గారు. తర్వాత
Thank you.
నమస్కారం అండి. నా పేరు గుండి మదనమోహన్ రావు.
Okay.
నేను ఉండేది పదన మండలము, నాగర్ కర్నూలు జిల్లా.
ఓకే.
నేను 2 పోస్ట్ గ్రాడ్యుయేషన్స్ ఉస్మానియా యూనివర్సిటీ నుండి చేశాను.
ఓకే.
ఒకటేమో ఎంఏ చరిత్ర, రెండోదేమో MA English literature.
Okay.
BEd Madras university నుంచి చేశానండి. నేను విద్యారంగంలో దాదాపు 1,00,000 మందికి ఎక్కువగా నా విద్యార్థులకు బోధించాను.
వా, సూపర్.
ఈరోజు నేను ఈ VALLURI FOUNDATION నుండి అందుకున్నటువంటి అవార్డు 177వది.
ఓహో, వెరీ నైస్. అయితే ఎలా అనిపించింది?
అంటే దీంట్లో నేషనల్ అవార్డ్స్ వచ్చాయి, ఇంటర్నేషనల్ అవార్డ్స్ వచ్చాయి, గ్లోబల్ అవార్డ్స్ వచ్చాయి, 3 డాక్టరేట్లు వచ్చాయి. కాబట్టి ఈ అవకాశం ఏదైతే ఇచ్చారో VALLURI FOUNDATION వాళ్ళు, వాళ్ళకి నేను చాలా కృతజ్ఞతగా ఉంటాను. ఈరోజు నా విద్యార్థులు ప్రతి డిపార్ట్మెంట్లో ఉన్నారు.
సూపర్.
ఎక్కడ పోయినా వాళ్ళు నన్ను గుర్తుపడతారు. చాలా కష్టమైనటువంటి చదువును ఆ ఏజెన్సీ ఏరియాలో బీద పిల్లలకు ఫ్రీగా చదువు పంచుతున్నాను. 98లో ఎస్టాబ్లిష్ చేశాను నా స్కూల్ను.
ఓకే.
అప్పటి నుండి నేను ఎడ్యుకేషన్ రంగానికి సేవ చేస్తున్నాను.
ఓకే.
మిగతా ఎన్నో రంగాలకు చేస్తున్నాను. ఇంతకాలానికి నాకు ఈ గుర్తింపు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందండి.
ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఎలాంటి మార్పులు, ఇంకా ఎలాంటి సేవలు చేయాలనుకుంటున్నారు?
సార్, ఇంకొకటి, కష్టపడినటువంటి చదువు, కష్టపడి సంపాదించిన చదువు కష్టపడే బీద పిల్లలకు అందించాలనేదే నా కోరిక.
ఎస్. Super, super, very nice.
Last ఊపిరి వదిలే వరకు కూడా ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఉండి సేవ చేయాలనేటటువంటిది నా ధ్యేయం అండి, నా లక్ష్యం అండి.
సూపర్ అండి.